దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షార్ట్ లాగా వచ్చింది, కరెంట్ షార్ట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే సెటిల్మెంట్. సెటిల్మెంట్ అంటే పరిష్కారం కావచ్చు, లేకపోతే స్థిరపరచబడటం. జీవితంలో మనము యేసు ప్రభువుని దేవుడుగా, ప్రభువుగా, రక్షకుడుగా అంగీకరించి ఆయనలో నడుస్తున్నప్పుడు, అంటే యోహాను 10:10 ప్రకారం నా గొర్రెలకు నేను సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వటానికి వచ్చానంటున్నాడు. ప్రతి ఒక్క మానవుడు ప్రతి దానిలో కూడా సెటిల్ అవ్వాలంటాడు. యవ్వనస్తుడైతే నేను బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించుకుని మంచిగా డబ్బులు సంపాదించుకుని ఒక చక్కగా పెళ్లి చేసుకుని ఒక కుమారును కుమార్తెను కానీ నేను నా కుటుంబంతో నేను సుఖము పొందాలని కోరుకుంటాడు. ఇది మానవుడి యొక్క నైజం అండి. కానీ మన సొంత శక్తితో మన తెలివితేటలతో మనం నడిచేటప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం గమ్యము చేరలేం, అనుకోకుండా అనర్థాలు ఎన్నో జరుగుతాయి. కానీ ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు మనలను 4 విషయాల్లో మనం ఖచ్చితంగా సెటిల్ అవ్వాలి. ఎందుకంటే మన ప్రార్థన ఏంటి? పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు కూడా నెరవేరునుగాక. ఎక్కడెక్కడ సెటిల్ అవ్వాలంటే, సెటిల్ అవ్వటం అంటే ఎస్టాబ్లిష్డ్. నీవు నీ గమ్యస్థానము చేరేంత వరకు కూడా నువ్వు స్థిరపరచబడి ఉండాలి. ఎందుకంటే యిర్మీయా గ్రంథం 29:11 ప్రకారం మిమ్ములను గురించిన సంగతులన్నీ అవి మీకు మేలుకరమైనవే కానీ ఏమండి, అవి హానికరమైనవి కానే కాదు. మరొక మాట ఏంటంటే ముగింపు వరకు ఎన్ని బాధలు వచ్చినా నువ్వు స్థిరముగా ఉండాలి. అందుకు ఎట్లా ఉండాలంట? కీర్తనలు 23:2 ప్రకారం యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఇక్కడ పచ్చిక గల చోట్ల మచ్చికగా పరుణ చేస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నడిపిస్తాడు. ఇది సెటిల్ అవటం అంటే ఒకటి, నీవు నిన్ను గురించిన ఉద్దేశించిన సంగతులు మేలుకరమైనవే కనుక నువ్వు ఖచ్చితంగా సెటిల్ అవుతావు. నిన్నెప్పుడూ కూడా పచ్చిగల చోట్ల పరుణు చేస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు కనుక నీవు ఆత్మలో నువ్వు ఖచ్చితంగా సెటిల్ అవుతావు. ఇంకా మనం ముందుకెళ్తే మనము ఎప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధిలో నీతిని మాత్రమే మనం వెతుకుతూ ఉండాలి. Stability in the righteousness. మీరు గుర్తుపెట్టుకోండి, యెషయా గ్రంథం 32:16 ప్రకారం నీతి వలన నీకు సమాధానం ఉంటుంది, నీతి వలన నీకు నిమ్మలం ఉంటుంది, నీతి వలన నీకు నిబ్బరం ఉంటుంది. ఏంటి నీతి అంటే మన పాపమును ఆయన తీసివేసుకున్నాడు, ఆయన నీతిని మనకిచ్చాడు కనుక. అంటే మన దోషం, మన పాపం, మన రోగం, మన బలహీనత, మన వ్యసనములన్నీ ఆయన కొట్టివేసి తన నీతిని మనకి ఇచ్చాడు కనుక ఎవరైతే నీతిగా, స్వనీతిని కాకుండా నీతిగా బ్రతుకుతారో నిత్యము మీకు నిమ్మలం ఉంటుంది, నిబ్బరం ఉంటుంది. ఇది మన యొక్క అంటే స్పిరిచువల్ సెటిల్మెంట్ మనకనమాట. అంత మాత్రమే కాదు కానీ దేవుడు నీతో నాతో మాట్లాడే ప్రతి ఒక్క మాట ఏంటంటే the work of righteousness, నీతి యొక్క పని మనకెప్పుడు సమాధానం ఇస్తుంది. నీతి యొక్క ప్రభావము అంటే ఎఫెక్ట్ ఆఫ్ రైచియస్నెస్ మనకి ఎప్పుడు కూడా నిమ్మలము, క్వైట్నెస్, అష్యూరెన్స్ ఉంటుంది. నీకు అప్పులున్నా, రోగమున్నా, వ్యాధున్నా, కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా ఒక్కరోజు నేను నా స్పిరిచువల్ సెటిల్మెంట్లో అన్నిటిలో నుంచి నేను ఖచ్చితంగా బయటకు వస్తామని నమ్ముతాం. ఆమేన్, హల్లెలూయా. కానీ గుర్తుపెట్టుకోండి, ఏ యొక్క ఏరియాలో మనము సెటిల్ అవ్వాలి, కానీ మనకి ఆత్మీయంగా పరిష్కారము, ఆత్మీయంగా స్థిరపడటానికి ఎన్నో అవరోధాలున్నాయి. ఒకటి అవిధేయత, అపనమ్మకము, మూర్ఖంగా ప్రవర్తించటము, ప్రార్థన చేయలేకపోవటము, దేవునికి సంపూర్ణముగా విధేయత చూపకపోతే మనం ఆత్మలో సెటిల్ అవ్వలేము, ఆత్మలో స్థిరపరచలేము. ఆత్మ పూరులైన రోజును కానుంచి నేను నామమాత్రంగా భక్తి చేసేటప్పుడు అరకొరకు అద్భుతాలు జరిగాయి. ఎప్పుడైతే ఆత్మలో నేను సంపూర్ణముగా వర్ధిల్లుతున్నానో దేవుడు నా ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు. ఈ టీవీ పరిచర్య నాకు డబ్బులుండి నేను చేయట్లా. ఒక సహోదరుడు నా దగ్గర మేలు పొందుకుని దీన్ని స్టార్ట్ చేశాడు. అప్పటి నుండి ఎన్ని బాధలున్నా ఎన్ని ఇబ్బందులున్నా 10 సంవత్సరాల నుండి దీన్ని నడిపిస్తున్నామంటే అనేక మంది ఆరోగ్యంలో సెటిల్ అయ్యారు, ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యారు, వివాహంలో సెటిల్ అయ్యారు, అలాగే పిల్లలు లేని వారికి పిల్లలు కలిగారు, చనిపోతున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా తిరిగి లేపబడ్డారు. వీళ్ళందరూ ఎందుకో తెలుసా? వాళ్ళ అపవిత్రత నుంచి విడిపించబడి పవిత్రతను పొందుకుని వాళ్ళు స్వస్థత పొంది ఉన్నారు. ఈరోజు యవనస్తుడా, నువ్వు ఇంకనూ సెటిల్ కాకపోతే నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు, ప్రభుకి సరెండర్ అవ్వు. యోసేపు ప్రభుకి సరెండర్ అయ్యాడు, ప్రధానమంత్రి అయ్యాడు. దానియేలు దేవునికి సరెండర్ అయ్యి 3 పూట్ల చక్కగా ఆకుకూరలు భోజనం చేసుకుంటూ ప్రార్థన చేసుకున్నాడు. 3 కాలాల పాటు రాజ్యంలో ఒక మంచి ఉన్నతమైన. ఈరోజు యవనస్తులకు అర్థం కాని ఏంటంటే భక్తి చేస్తే ఏమొస్తుందని మూర్ఖత్వంలో ఉన్నారు, అందుకే సడన్గా చనిపోతున్నారు. ఈరోజు మరి నేను ఒక చోటకి వెళ్ళి వస్తుంటే అత్త కోడళ్ళు పోట్లాడుకుని మరి అత్తగారు చనిపోయింది. మా ఏరియాలోనే బోడుప్పల్లో మరి ఒక భర్త భార్యను 4 ముక్కలుగా నరికారు. ఒక మనిషికి దేవుడు లేకపోతే, దైవత్వం నీలో లేకపోతే నువ్వు పశువు కన్నా హీనముగా ప్రవర్తిస్తావు. కనుక మీ కుటుంబం గురించి కానీ, గృహం గురించి కానీ, ఏ సమస్య గురించి బాధపడద్దు. మీరు దేవునికి సరెండర్ అయితే నెమ్మది, విశ్రాంతి, అన్ని విషయాల్లో మీరు సెటిల్ అవుతారు. ఇవి ఎనిమీస్. కానీ ఏ ఏ ఏరియాలో మీరు సెటిల్ అవ్వాలి అంటే 4 విషయాలు చెప్పి నేను మీ కొరకు ప్రార్థన చేస్తా. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిది మ్యారేజ్ సెటిల్మెంట్. అంటే మ్యారేజ్ సెటిల్మెంట్ అంటే ఇక్కడ డైవర్స్ కాదండి. ఇవాళ రేపు ప్రతి క్రైస్తవుని యొక్క ఇంటిలో ఉన్న మొట్టమొదటి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఆఫీసర్లు అయి ఉంటారు, పెన్షన్ లక్షలు లక్షలు వస్తాయి, కానీ వీళ్ళు పెళ్ళిళ్ళు మాత్రం తగిన కాలం మందు చేయరు. దేవుడి మీద వేస్తారు, ఆ కులము మా కులం వాళ్ళే దొరకలేదని గోల. ఏమండి, వచ్చినా కానీ అవకాశాలను పాడు చేసుకుంటారు. పోయి మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, దేవునికి మీద నెపమేస్తారు. ఈ దేవుడిని నమ్ముకున్నాం, 30 సంవత్సరాలు వచ్చినాయి, మా బిడ్డకు పెళ్లి కాలేదంటే, నా కుమార్తెకి ఒకే ఒక్క సంబంధం చూసినాం, చేశాము, పెళ్ళైపోయింది. ఏమండి ఎన్ని చూస్తారు మీరు? దేవునికి మహిమ కలుగును గాక. సో దేవుడే అంటున్నాడు. మీరు చాలితే కీర్తనలు 68:6 వచనములో చూస్తే ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు ఆయనే. ఏమండి మీరు చదవండి, ఆది కాండము 2వ అధ్యాయంలో 18 నుంచి 24 వరకు పెళ్లి చేసే బాధ్యత తల్లిదండ్రులది అయ్యో కాదో నాకు తెలియదు, కానీ పెళ్లి చేసే బాధ్యత పరలోకపు తండ్రిది. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని అన్నాడు. కానీ మనం ఏం చేస్తాం? వాడు సంపాదిస్తుంటే, ఆ కూతురు సంపాదిస్తుంటే 30, 35 వచ్చినా కానీ సిగ్గు లేకుండా మీరు వాళ్ళ సంపాదన తింటూ ఆ బిడ్డలను ముదిరిపోయిన బెండకాయ అయిన తర్వాత మీరు వాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తారు. తప్పు కదండి. దేవునికి మహిమ కలుగును కాక. తండ్రిగా మిమ్మలను హెచ్చిస్తున్నా, హెచ్చరిస్తున్నా, హెచ్చింపబడతారు, హెచ్చరిస్తున్నా. ప్రభు రాబోతున్న సమయంలో వివాహం అనేది అన్ని విషయాల్లో ఘనమైనది కనుక చింతించుకో సహోదరులారా. మీ కుటుంబం దేవునికి సరెండర్ అవ్వండి. ఎంత లేట్ అయినా. నేనైతే ఒక వివాహం చేశాం. ఆ వివాహంలో ఆయన వయసు 42 సంవత్సరాలు, ఆ బిడ్డ వయసు 37. దుబాయ్ ఎక్కడో ఒక దుబాయ్లో ఉంది, ఖతర్లో ఉంది. ఆ బిడ్డకు ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ప్రార్థన చేశాం. అక్కడ రూపాయి కట్టకుండా అక్కడ నుంచి ఇండియాకు వచ్చేసింది. కానీ మా యొక్క వర్షిప్లో ఒక పిల్లోడు కీబోర్డు ప్లే చేస్తాడు. దేవుడు కార్యం చేశాడు. ఆ బిడ్డ యొక్క వివాహం జరపబడింది. దేవునికే మహిమ కలుగును గాక. మొట్టమొదటిది మీ ఇంటిలో మ్యారేజ్ ప్రాబ్లం ఎంతున్నా దేవుడు చూస్తాడు. ఏమంటే కుటుంబము ఎలా ఉండాలంటే వివాహమైన తర్వాత 2 సమూయేలు 7:29 ప్రకారం ఆయన ఆశీర్వాదం నుండి మీ కుటుంబము నిత్యం ఆశింపబడునుగాక, ఆయన సన్నిధిలో ఉండునుగాక. ఆమేన్. మొట్టమొదటి ఏంటంటే వివాహము, కుటుంబము, గృహము యొక్క వ్యవస్థలో మీరు సెటిల్ అయి ఉన్నారా లేదా. కానీ దేవుడు తప్పకుండా మిమ్మలను సెటిల్ చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. రెండోది చూస్తే ఫైనాన్షియల్ సెటిల్మెంట్. ఇది క్రైస్తవులకి ఏమండి అర్థం కాని సమస్య. ఎందుకు మా అప్పులు తీరట్లేదు, ఎందుకు మాకింత దరిద్రం? మరి ఈరోజు చూస్తే గవర్నమెంట్ కూడా డబ్బులు ఇస్తుంది. అలాగే ఏ కూలి పని చేసినా కానీ 1000 రూపాయలు 1200-1300 వస్తున్నాయి. ఒకడేమో తాగి తందనాలాడతాడు, ఇంకొకడేమో ఈ యొక్క అమౌంట్ తీసుకెళ్ళి వేరే దానికి ఇస్తాడు. నామార్థంగా నువ్వు దేవుని సన్నిధికి వస్తావు, వాక్యానుసారంగా పోని దశం బాగుందో లేదో అది నువ్వు చెయ్యవు. పోని నీకు కలిగిన దానిలో నువ్వు దేవునికి నువ్వు ఇస్తున్నావా? గుర్తుపెట్టుకోండి, మనము దరిద్రులమై ఉండి కానీ ఆయన మన దరిద్రాన్ని మోసి మనలను ధనవంతులుగా చేశాడు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలమే కానీ ధనము లేకపోతే మనం ఎవ్వరు కూడా సొసైటీలో ఎవ్వరు కూడా మన లెక్క చేయరు. ఆ నింద అపనింద నేను రక్త సంబంధంలో చూసినా, బంధువుల్లో చూసినా, ఇరుగు పొరుగు వాళ్ళు చూసినా, కానీ నువ్వు ఎంత అవమానించబడితే, ఎంత నువ్వు నిందలు భరిస్తే అంత నీకు రెట్టింపు ఘనత ఉంటుంది. సో రెండోది ఏంటంటే ఫైనాన్షియల్ సెటిల్మెంట్ ఉండాలి. చక్కగా చదువుకోండి, మంచి జాబ్ కొట్టండి, ఫైనాన్షియల్గా ఎదగండి, సంఘం ఎదుగుదలకు అభివృద్ధికి మీరు ఆహార సమృద్ధిగా దేవునికి ఇవ్వవలసినవి ఇచ్చి ఆకాశ వాక్యులు విప్పజాలంతగా మీరు ఆశీర్వదించబడాలని నేను ఆశపడుతున్నాను. ఆమేన్. ఫిలిప్పీ 4:19 ప్రకారం దేవుడు తన ఐశ్వర్యం చొప్పున, మీరు చూడండి, దేవుడు సృష్టి అంతట్లో గాలి మహాసమృద్ధిగా ఉంటుంది, వెలుతురు మహాసమృద్ధిగా ఉంటుంది, పెట్రోలు డీజిల్ అన్నీ కూడా సమృద్ధిగా దేవుడు ఇచ్చాడు. అఫ్ కోర్స్ మనం కొనుక్కుంటున్నాం. ఎన్ని వాహనాలకు దేవుడు ఇస్తున్నాడండి? ఆ భూమిలో లేకపోతే వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మరి అలాంటిది నువ్వు దేవుని మాట సమ్మతిస్తే యెషయా 1:19 ప్రకారం భూమి యొక్క మంచి పదార్థాలు అనుభవిస్తారు. రెండోది, క్రైస్తవుడు ఏమండి ఫైనాన్షియల్గా 100% సెటిల్ అవుతాడు. మొదటి తిమోతి 6:17 ప్రకారం నెమ్మదిగా సుఖంగా బ్రతకటానికి నీకు దేవుడు ధారాళంగా ఇస్తాడు, లావిష్లీ లగ్జరీస్లీగా ఇస్తాడు. కానీ ప్రతి రూపాయి యథార్థముగా నువ్వు ఖర్చు పెట్టాలి, వ్యర్థముగా ఖర్చు పెట్టద్దు. మూడో సెటిల్మెంట్ చూద్దాం. మూడో సెటిల్మెంట్ ఏంటంటే మినిస్టీరియల్ సెటిల్మెంట్. సేవకు వచ్చావు, 40 సంవత్సరాలు అయింది, 30 సంవత్సరాలు అయింది, 20 సంవత్సరాలు అయింది, నా సంఘం 10, నా సంఘం 20, మరి ఇక్కడ చూస్తే అక్కడెక్కడెక్కడో వేల మంది ఉన్నారు. వాళ్ళందరి గురించి నువ్వు అసలు ఆలోచించుకో. వేలున్నా లక్షలున్నా అందరి సేవకులకి ఒకే జీతం ఉంటుంది. ఏమండి, ఈ జానెడు పొట్ట ఆయనది జానెడు పట్టే, మనది కూడా జానెడు పట్టే భూమి మీద. కానీ ఎవరి తలాంతులు బట్టి, ఎవరి సామర్థ్యాన్ని బట్టి ఆ సంఘాన్ని అంత ఇదిగా ఇచ్చి ఉండొచ్చు. కానీ ప్రభు ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? మార్కు సువార్త 16:20 ప్రకారం దేవుడు నిజంగా నిన్ను పిలిస్తే, నీకున్న దర్శనాన్ని బట్టి నువ్వు ముందుకు వెళుతూ ఉంటే నీ సంఘం ఎన్ని రోజులైనా, ఏమండి ఇక్కడ 16:20 అంటాడు, వారు బయలుదేరి సువార్త అంతటా ప్రకటించారు. దేవుడు వారికి సహకారిగా ఉండిన గనుక వారితో ఉండి సూచక క్రియలతో వారిని బలపరచునంటున్నాడు. ఏమండి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్నవాడు పౌలు అంటాడు రోమీయులకు రాసిన పత్రికలో, అన్యజనులందరూ మీకు విధేయులగునట్టు వాక్యము చేత, క్రియ చేత, గురుతులు బలము చేత, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని తప్ప మరి దేనిని చెప్పుటకు తెగింపను అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ఈరోజు మూడవది ఏంటంటే, నువ్వు నేను నేర్చుకోవాల్సింది, నీ పరిచర్యలో నువ్వు స్థిరపడాలి. నీ పరిచర్యలో స్థిరపడాలంటే నువ్వు ఆత్మలో వర్ధిల్లాలి. ఆత్మలో వర్ధిల్లితేనే నువ్వు ఖచ్చితంగా అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. ఆమేన్. మరి ఆత్మలో మరి డివైన్గా, మరి స్పిరిచువల్గా మరి సెటిల్ అవ్వాలంటే ఏం చేయాలండి నువ్వు? ఒకటి, ఏమండి, విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. విసుకక, లూకా సువార్త 18:1 ప్రకారము వారు విసుకక నిత్యము ప్రార్థన చేశారు, పట్టుదలతో ప్రార్థన చేశాడు. రెండవది, దేవునికి సంపూర్ణముగా విధేయత కలిగి ఉండాలి. సంపూర్ణముగా విధేయత కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఇక్కడ బైబిల్లో చెప్పుకుంటే మరి అవిధేయత కలిగిన వారు సెటిల్ కాలేదు. ఏమంటే అవిధేయత చూపించింది ఎవరో తెలుసా? ఇశ్రాయేలు. 40 సంవత్సరాల్లో వాళ్ళు ఏమయ్యారంట? అపనమ్మకము, వ్యతిరేకత అనమాట. ఏం పెట్టావయ్యా, ఏం తాగించావయ్యా, ఏంది ఈ అడవులో? కానీ దేవుడు విసుక్కున్నాడు, మళ్ళా ప్రేమించాడు. కానీ నువ్వెప్పుడైతే దేవుని విసిగించావనుకో, నీ కార్యాలు లేట్ అయిపోతాయి. కానీ ఆత్మలో సెటిల్ అయిన ఒక్క వ్యక్తి మాత్రం రూత్ అండి. సమయం లేదు కానీ భర్త చనిపోయాడు, మరి కుటుంబం అంతా చెల్లా చెదరైంది. కానీ తన అత్త మీద గౌరవ మర్యాదతో భక్తిపరురాలుగా ఎప్పుడైతే ఆత్మలో ఎదిగిందో తన కుటుంబం అనగా మ్యారేజ్ జీవితం, వివాహ జీవితం కట్టబట్టమే కాదు, ఒక క్రీస్తు లాంటి బోయాజుతో తన జీవితము సెటిల్ అయినది. ఎవరిలైతే క్రీస్తు వాక్యము సమృద్ధిగా ఉంటుందో, ఎవరిలైతే ఆత్మలో సమృద్ధిగా ఎదుగుతారో వారు ఖచ్చితంగా వివాహ జీవితంలో, కుటుంబ జీవితంలో, ఆర్థికంగా, పరిచర్యలో అన్నిటిలో కూడా సెటిల్ అవుతారు, స్థిరపరచబడతారు, బలపరచబడతారు, పూర్ణులుగా అవుతారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎంత సెటిల్ అయినా నరకముంది, పరలోకముంది. ఆత్మలో ఎదిగేవాడు బుద్ధిగల కన్యక వలె ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తూ పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు. కానీ వీటిలో కూడా సెటిల్ అవ్వకోకుండా ఏదో వస్తూ పోతూ ఉంటే నీకు మిగిలేది నరకమే సహోదరుడా.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము 7 నుంచి 9 వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా PhD service ఉంటుంది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలములో, గడిచిన వారములో యేసయ్య చేసిన అనేక అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహిమపరుద్దాం. ఈమె పేరు షర్మిల అండి, చెన్నైలో ఉన్నది. 8th మంత్లోకి రాగానే మరి ఈమెకి బీపీ, షుగరు, థైరాయిడ్ ఎక్కువైపోయినాయి. డాక్టర్ చెప్పారు అర్జెంటుగా ఆ బేబీని తీసివేయాలి, లేకపోతే తల్లి కూడా చనిపోతుందని. ఆమేన్, హల్లెలూయా. నేను ఆమెకి ప్రార్థన చేయలేదు, కానీ వాళ్ళ అక్క నాకు కాల్ చేసి, అయ్యా మరి ఆమె ఐసీయూలో పెట్టారు, మీరు ఒక్కసారి ప్రార్థన చేయండి, ఆమె దగ్గరికి వెళ్తున్నా అన్నప్పుడు వాళ్ళ అక్క మేరీకి నేను ప్రార్థన చేసి నేను ఒక్కటే ప్రవచనం చెప్పా, తల్లి బిడ్డ క్షేమముగుంటారు, ఆ బేబీకి ఏమీ కాదని. అద్భుతం ఏంటంటే 8 నెలలు కూడా కంప్లీట్ అయినాయి. దేవుడు చక్కటి బేబీ గాల్ని దేవుడిచ్చాడు. తల్లి బాగుంది, బిడ్డ కూడా బాగుంది. అలాగే ఇంకొక సాక్ష్యం నేను చెప్తున్నా, బెంగళూరులో ఇది చాలా కాలం క్రితం జరిగిన సాక్ష్యం ఇది. మరి రత్న అని దొడ్డి పట్ల, ఆమెకు కూడా డాక్టర్సు ఇదే చెప్పారు, డెలివరీకి జాయిన్ అయినాక బిడ్డ బతకదు, లేకపోతే ఆ తల్లి బతకాలంటే మరి ఆ బిడ్డను తీసివేయాలని. అద్భుతం ఏంటంటే 2 days కంటిన్యూగా ప్రార్థన చేశాం. అద్భుతంగా ఒక చక్కటి కుమారునికి అంది. ఇప్పుడు ఆమె ఎంతో ఆరోగ్యంగా ఉంది, కుమారుడు ఎంతో బాగున్నాడు. ఇట్టి మహిమగల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇతని పేరు డేవిడ్ పాల్ అండి, అరకు పాస్టర్ గారు, దైవజనుడు. మరి ఆయనకి గుండె ప్రాబ్లం ఉంది, బీపీ, షుగర్ ఉంది. అయితే మరి కాలు చేలాగేయటము, కాళ్ళన్నీ వాపులు వచ్చేసినాయండి. ఆయన చెప్పిన సాక్ష్యము, ఏ రోజైతే ప్రార్థన చేశామో నెక్స్ట్ డేకి తను సంపూర్ణంగా ఆ వాపులన్నీ, ఆ సైడ్ లాగటము, ఆ గుండె నొప్పి అన్నీ కూడా దేవుడు సంపూర్ణముగా స్వస్థపరిచాడు. మరి ఇట్టి మహిమగల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే సుంకర్ మెట్ల అరక దగ్గర మరి ఈయన విశ్వాసముతో ఆయన అన్నాడయ్యా, మరి ఇక్కడే మరి ఒక మా సంఘ పెద్ద ఉన్నాడు, మా సంఘానికి ఆయన ఎంతో మరి ఆయన సహాయం చేస్తూ ఉంటాడు. మరి ఆయన పేరు ప్రసాద్ గారు, అతని భార్య పేరు లలిత కుమారి. నమ్మండి, హోషేయ గ్రంథము 14:5 ప్రకారం ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తున్నామో చెట్టు మీద మంచు వలె మన మీదకి ఆయన సన్నిధి ఖచ్చితంగా దిగి వస్తుంది. ఆ ఇరువురు భార్యాభర్తలు ఇద్దరు మరి ప్రార్థన చేస్తున్నప్పుడు ఫోన్లో వాళ్ళు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అయ్యా మా బాడీ ఎంత చల్లగా అయిపోయింది, చెమటలు వచ్చేసినాయి. అద్భుతం ఏంటంటే తన భార్యకి కిడ్నీలు పాడైపోయినాయి, డయాలసిస్ నడుస్తుంది. దేవుడు చేసిన గొప్ప మేలు ఏంటంటే 10 నెలల నుండి కడుపులో నొప్పి తగ్గింది. చిన్న ప్రార్థన ద్వారా ఆమె కడుపులో నొప్పి తగ్గిపోయింది. అలాగే ఆమె అన్నము కూడా తినట్లేదు. ప్రార్థన చేసిన ఒక గంటకి, అయ్యా నాకు ఆకలేస్తుంది, నాకు అన్నం పెట్టానంది. ఆ భర్తకు దేవుడిచ్చిన సంతోషం అండి, అది వెలకట్టలేనిది. ఆయన అంటున్నాడు, అయ్యా
మీరు ఎప్పుడు వస్తారు అరకుకి, మేము పెద్ద మీటింగ్ ఏర్పాటు చేస్తామని. ఏమండి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్నవాడు మనకిచ్చిన పని ఏంటంటే రోగులను స్వస్థపరచాలి, చనిపోయే వారిని లేపాలి, కుష్ఠరోగులను శుద్ధీకరించాలి, అంధకార సంబంధమైన అధికారములో నుండి ప్రజలను విడిపించి ఆయన రాజ్య నివాసులుగా చేయటమే. మరి ఈ లలిత కుమారి ఆ కిడ్నీ ప్రాబ్లం నుండి స్వస్థ పొందిన తర్వాత 2 డేస్కి మరొక సాక్ష్యం నేను చెప్తా. చంపా అని మరి ఆమె సంఘ సభ్యురాలు, అలాగే వైజాగ్ నుండి పండక్కి వచ్చింది 3 రోజుల సెలవు వల్ల. ఆమెకి ఏంటంటే ఈ మెడనరాల నొప్పులు లాగేస్తాయి అంటండి. మరి స్పాండిలైట్ తెలియదు కానీ మెడనరాల ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే ఆ మెడ మీద ఆమె చెయ్యేసుకుని ఫోన్లో ప్రార్థన చేసినప్పుడు ఆమె చెప్పుతుంది, అన్నా మీరు ప్రార్థన చేసినాక నేను మెడ ఇలా ఇలా తిప్పగలుగుతున్నాను, నా మెడ నొప్పులన్నీ తగ్గిపోయిన. నెక్స్ట్ డే కూడా ఆమె చెప్పిన సాక్ష్యం, ఆ నొప్పులన్నిటినీ దేవుడు స్వస్థపరిచాడు. ఇటు మహిమగల కార్యములకై మన దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారి నేను జార్ఖండ్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఫ్యామిలీ కటిక దరిద్రం అంటే కటిక దరిద్రం అని ఇంటిలో కూడా జరగట్లా. లోహిత్ గారు నా ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళ ఇంటిలో పనిచేసేది. మరి అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు బాగుండేవాళ్ళు. ఆయన రిటైర్డ్ అయ్యి మళ్ళీ వైజాగ్ వచ్చారు, వైజాగ్లో సెటిల్ అయ్యారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆ రోజు నేను ప్రవచించాను, అమ్మ మీ కుటుంబాన్ని దరిద్రం నుండి దేవుడు ఖచ్చితంగా లేవనెత్తాడని. మరి ఆ పూజ అన్న బిడ్డకి వివాహమైంది. అలాగే ఆ బిడ్డకు చక్కటి మంచి జాబు దేవుడిచ్చాడు. అంతేకాదు, ఆ జాబు రామగానే జీతం తీసుకోగానే తన ఓపిక కొద్దీ ఒక చిన్న కానుక వాళ్ళ అక్క మీద కూడా వేసిందండి. మరి రీసెంట్గా కూడా 10 రోజుల క్రితం ఆ యొక్క అక్క చెల్లెళ్ళు కూడా ఉద్యోగాలు పొందుకున్నారు. ఆ కుటుంబము కడుపు నిండా తినగలుగుతుంది, కంటి నిండా నిద్రపోతుంది. ఎందుకంటే కీర్తనల గ్రంథంలో 36:7 ప్రకారం అంటాడు, ఆయన సన్నిధిలో ఆహార సమృద్ధి ఉంది, ఆయన సన్నిధిలో ఆనంద ప్రవాహం ఉన్నది. ఆ కుటుంబాన్ని పోషించే దేవుడు మిమ్మల్ని కూడా పోషించునుగాక. చివరిగా నాకు తెలిసిన కుమారుడు జోనా ఎల్బీ నగర్లో ఉంటాడు. మొన్న వీక్ అంతా సెలవులు కనుక భార్యాభర్తలు ఇద్దరు కూడా అంట, నాకు చెప్తే నవ్వు వచ్చింది కానీ ఆ బీచ్కి వెళ్ళి ఇద్దరు అక్కడ మరి సరదాగా నీటిలో నడుస్తున్నప్పుడు ఒక అల వచ్చి అతన్ని హిట్ చేసినప్పుడు అతనికి భరించలేని సడన్గా ఒక చీకటి ఆవరించింది, ఏమని తెలియదు కానీ నడువు నొప్పి అట్లాగే కుప్పకూలిపోయాడు. అలాగే మెల్లగా ఇంటికి వచ్చాడు. తర్వాత నాకు ఫోన్ చేశాడు. ప్రార్థన చేసినాక అతను చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అన్నా ఆ నడువు నొప్పి పోయింది. ఎవరైతే మీకు నడువు నొప్పి ఉందో లాస్ట్లో ప్రార్థన చేసేటప్పుడు అది నడువు నొప్పి అయినా మోకాలు నొప్పి అయినా మోకాల దగ్గర మీరు చేయబెట్టుకోండి, స్వస్థపరిచేది నా ప్రభువైన యేసుక్రీస్తే. మరి ఇట్టి మహిమగల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇదే ఇంటిలో తన భార్య కూడా ఒక అద్భుతం జరిగింది. ఏంటో తెలుసండి, ఇక్కడ ఇగో ఈ స్థలంలో పెద్ద గడ్డ ఉండేది. సిస్టర్ తెల్లగా ఉంటుంది, ఆ గడ్డి ఇంకా ఇంకా ఎక్కువ కనపడేది. ఒకరోజు నేను ఒక అన్నగా ప్రార్థించేటప్పుడు అక్కడ చేయి పెట్టి ప్రార్థించినప్పుడు విత్ ఇన్ 1 వీక్లోకి ఆ గడ్డ మొత్తం కరిగిపోయింది. నేను చెబుతున్నాను కదా, విశ్వసించండి. మీ దేహము దేవుని ఆలయము కనుక దేవుడే నేను స్వస్థపరిచేవాడిని అన్నాడు కనుక, ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు కనుక మీరు ఎక్కడ బాధ ఉందో అక్కడ మీ చేయి పెట్టుకోండి. ప్రార్థించేటప్పుడు దేవుని ఆత్మ మిమ్మల్ని తాకి స్వస్థపరచునుగాక. ఇట్టి మహిమగల కార్యములకే మన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.
మరి మేము బోడుప్పల్లో ఉంటాము. ఈ డయాలసిస్ చేయాలంటే నేను గాంధీలో మా సిస్టర్ ఉంది, ఆమె ద్వారా డయాలసిస్ కోసం హాస్పిటల్కి అడ్మిట్ అయినాం. 4 డయాలసిస్ చేసిండ్రు. నాకు తెలిసినంత వరకు డయాలసిస్ అంటే కానీ నేను అనుకున్నాను ఇక నా పని అయిపోయింది, ఇక డయాలసిస్ అంటే ఒకరోజు డయాలసిస్ చేస్తే తెల్లవారి చేత కాదు, ఇంటికాడనే ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి, ఇక జీవితం అంతా నాది వేస్ట్ అని చాలా బాధపడి హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు అయ్యగారు 2 సార్లు ఫోన్ చేసి పలకరించి, సైమన్ గారు ఏం కాదు, ధైర్యం విడవద్దు, దేవుడు సహాయం చేస్తాడు అని అయ్యగారు 2 సార్లు ఫోన్ చేసి ప్రార్థన చేశారు. అయ్యగారు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. 4 డయాలసిస్ అయింది, 15 రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నాను. ఇంటికి డిశ్చార్జ్ చేసిండు డాక్టరు. ఏమన్నారంటే ఇప్పటి వరకు ఈయన కరెక్ట్ ఉన్నాడు, ఒకవేళ ఇంకా ఏది ప్రాబ్లం రాకుండా చూసుకునే బాధ్యత మీదే అని చెప్పి పంపించేసారు. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత అయ్యగారు వచ్చిండ్రు. వచ్చి అమ్మగారు వచ్చి ప్రార్థన చేసి ముఖ్యంగా ధైర్యపరిచిండ్రు. ధైర్యపరిచిన తర్వాత నాకు మొన్న గత మాసంలో అటు మాసంలో అయ్యగారు నాకు ఒక ఫోటో పెట్టారు. అయ్యగారు ఫోన్లోకి వెళ్ళి వచ్చింది ఆ ఫోటో. ఈ ఫోటో ఎవరో ఉందే ఈయనే అని నేను ఆ ఫోటో కొద్దిగా పెద్దగా చేసి చూశాను. చూస్తే ఆ ఫోటో నాదే. నా ఫోటోను నేనే గుర్తుపట్టుకోలేని స్థితిలో ఉన్నానంటే ఈ చెంపలన్నీ లోపలికి పోయేసేసి చాలా బక్కగా అయిపోయేసేసి ఆ ఫోటోను చూసినప్పుడు నా ఫోటో నేను గుర్తుపట్టుకోలేకపోయినాను. అయితే ఆ యొక్క డయాలసిస్ చేసిన తర్వాత మెడిసిన్స్ కరెక్ట్ ఒక 3-4 నెలలు వాడమన్నారు, వాడాను. దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చాడు. మరి ప్రార్థన చేసిన దైవజనులకు మరి ప్రత్యేకించి అయ్యగారికి వందనాలు తెలియజేస్తున్నాను.
నా పేరు శైలజ, మాది నెల్లూరు కొండాయపాలెం అండి. కరోనా అప్పటి నుంచి నేను నెమ్ముతో బాధపడుతున్నప్పుడు పాస్టర్ గారికి ఫోన్ చేస్తే ప్రేయర్ చేశాడు. 3 రోజులు ప్రేయర్ చేసినప్పుడు నాకు నెమ్ము లేకుండా 2 సంవత్సరాల నుంచి సంపూర్ణ స్వస్థత వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ నెల 7వ తారీఖు నుంచి మోషన్స్ జ్వరంతో బాధపడతా ఉంటే మోషన్స్ తగ్గలేదు. పాస్టర్ గారికి ప్రేయర్ చేయించుకున్నప్పుడు మళ్ళీ పాస్టర్ గారు 3 రోజులు ప్రార్థన చేసినప్పుడు నాకు సంపూర్ణ స్వస్థత వచ్చింది. దేవుని నామానికి స్తోత్రాలు. మీకు అందరికీ నా వందనాలు. పాస్టర్ గారికి దేవునికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించను.
ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు కోట్లాది స్తుతులు నాయన. ప్రతి బిడ్డ అంటున్నాడు, అయ్యో నేను ఇంకా నా వివాహం జరగలేదు, నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నా పరిచర్యలో నేను సెటిల్ అవ్వలేదు, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉందంటున్నాడు. నా ప్రభువా, విన్న ప్రతి వాక్యాన్ని బట్టి కోట్లాది స్తుతులు నాయన. నీ ఆత్మ, నీ అభిషేకము నాయన ఇప్పుడే నీ బిడ్డల మీద కుమ్మరించబడునుగాక. మొట్టమొదట నాయన వీరు ఆత్మలో స్థిరపరచబడునుగాక, ఆత్మలో బలపరచబడునుగాక, ఆత్మలో పూర్ణులుగా చేయబడునుగాక. నీ అభిషేకము కుమ్మరించబడునుగాక ప్రభువా. అయ్యా, వివాహ విషయంలో వారి నాయన వారు సెటిల్ అవునుగాక, ఆయన ఆర్థిక విషయంలో వారు సెటిల్ అవునుగాక, అలాగే మినిస్ట్రీలో సెటిల్ అవునుగాక, వారు స్టడీలో, జాబులో, బిజినెస్లో నాయన అన్ని విషయాల్లో వారు ఈ దినము నుంచి సెటిల్ అవునుగాక. అందుకు నాయన వారు మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుకుని పశ్చాత్తాపడి నీ ఆత్మలో వర్ధిల్లుతూ నాయన అన్ని విషయాలు వర్ధిల్లే భాగ్యం దయచేయండి నాయన. నీటి బాప్తీసం పొందుకుని పరిశుద్ధాత్మ వరములతో నాయన ఫలములతో వారు వర్ధిల్లునుగాక. ఈరోజే అయ్యా ఈ మూడిటిలో వారిని స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను. రోగులను స్వస్థపరచండి, చనిపోయే వారిని లేపండి, కుష్ఠరోగులను శుద్ధీకరించండి, పక్షవాయు గలవాన్ని లేపండి ప్రభువా. మరణకరమైన వ్యాధులు నాయన, HIV నాయన, SLE ప్రభువా, ఇదిగో తండ్రి క్యాన్సర్తో బాధపడుతున్న ప్రతి బిడ్డ మరలా బ్రతుకునుగాక, నీ పునరుద్ధాన శక్తి పొందుకునుగాక. వివాహాలు జరిగించినందుకు వందనాలు, ఉద్యోగాలు ఇచ్చినందుకు వందనాలు, సంఘాలను బలపరచండి. నీ రాకడ అతి దగ్గరగా ఉన్నది ప్రభువా. తండ్రి నీకు వందనాలు. ఈరోజే నా యేసుక్రీస్తు నా ప్రభువు నా దేవుడని మీరు అంగీకరించే భాగ్యం దయచేయండి. ఈ ప్రోగ్రాం నిరంతరము కొనసాగుటకు సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామంలో ప్రతి బిడ్డ అన్ని విషయంలో సెటిల్ అవునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా బహుగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752.